ఇచ్చావా? దానికి సీఏ గారు
భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారు
శ్రీధర్ అన్న, ఇదేనా కరెక్టా?
कोई डरने की जरूरत नहीं है, अपना रूम में आराम से रहना है। ओम नमो वेंकटेशाय।
బయట ఇచ్చారు కదా సిఆర్ఓ దగ్గర, మన రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఇవన్నీ కూడా చేయాలి.
పహల్గాం ఉగ్ర దాడి నేపథ్యంలో తిరుమలలో హైఅలర్ట్ భద్రత కొనసాగుతుంది. ప్రస్తుతం తిరుమలలోని లేపాక్షి కూడల్లోని సుదర్శన్ చౌల్ట్రీ వద్ద ఉగ్రవాదులు ఒకవేళ తిరుమలలో చొరబడితే వారిని ఎలా ముట్టడించాలి అనే అంశం మీద ఆక్టోపస్ బలగాలు మాక్డ్రిల్ చేస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఆక్టోపస్ బలగాలకు సంబంధించిన పోలీస్ జాగిలం ఆ ఉగ్రవాదులకు సంబంధించిన మనిషిని ఏ విధంగా అయితే వారిని అటాక్ చేసి వారిని అదుపులోకి బలగాలు అదుపులోకి తీసుకునే ఏ విధంగా అయితే తీసుకుంటారో ఆ దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఒకవేళ తిరుమల అనేది అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రం. ఇక్కడికి ఉగ్రవాదుల ముప్పు ఎప్పటి నుంచో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో వచ్చిన నేపథ్యంలో ఒకవేళ తిరుమలకు ఉగ్రవాదులు ముట్టడిస్తే వారిని ఎలా ముట్టడించాలి, తిరుమల భక్తుల్ని వారి నుంచి ఎలా రక్షించాలనే కోణంలో ఆయుధాలతో పాటు తిరుమలలోని ఈ సుదర్శన చౌల్ట్రీలో ప్రస్తుతం ఆక్టోపస్ బలగాలు మాక్ డ్రిల్ నిర్వహిస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ముందుగా వారు డాగ్తో పాటు ఇక్కడికి వచ్చి ఇక్కడ కాపలాగా ఉన్న ఉగ్రవాదికి సంబంధించిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతను హతమార్చారు. అనంతరం ఉగ్రవాదులు మాటు వేసున్న ఈ సుదర్శన్ చౌల్ట్రీలోని గదిలోకి ప్రవేశిస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. పోలీస్ బలగాలు, అదేవిధంగా విజిలెన్స్ భద్రతా సిబ్బంది, ఇది ముగ్గురు కూడా సంయుక్తంగా ఈ ఆపరేషన్ మాక్ డ్రిల్, ఈ ఆక్టోపస్ మాక్ డ్రిల్ ఆపరేషన్ని నిర్వహిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. మరి కొద్ది క్షణాల్లోనే ఆ ఉగ్రవాదుల్ని కూడా ఎలా ముట్టడిస్తారు అనే దృశ్యాలను కూడా మనకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. భక్తుల్లో ఎలాంటి ఆందోళన చెందకుండా ముందస్తుగా అయితే TTD ప్రకటన చేస్తుంది. ఇది శాంతి భద్రతల పరిరక్షణార్థం ఆ పోలీస్ బలగాలు చేస్తున్న మాక్ డ్రిల్ అని చెప్తున్నారు. నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తున్న నేపథ్యంలోనే ఈ ఉగ్రవాది దాడి నేపథ్యంలో దేశవ్యాప్తంగా హై అలర్ట్ వాతావరణం కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రపంచం నలుమూల నుంచి భక్తులు తరలి వచ్చే తిరుమల క్షేత్రంలో భద్రత ఎంత కట్టుదిట్టంగా ఉందనే అంశాన్ని సమాజంకి తెలియజేసే విధంగా, అదేవిధంగా ఉగ్ర మూకలకు ఒక హెచ్చరికగా ఈ ఆక్టోపస్ మాక్ డ్రిల్ అయితే తిరుమలలో కొనసాగుతుంది. పోలీసుల బలగాలు, అదేవిధంగా విజిలెన్స్ సిబ్బందితో పాటు ముఖ్యంగా ఆక్టోపస్ కమాండేట్లు ఈ మాక్ డ్రిల్ని నిర్వహిస్తున్నారు. లేపాక్షి కూడల్లోని సుదర్శన్ చౌల్ట్రీలో ప్రస్తుతం ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించారు. భక్తులు ఎలాంటి ఆందోళన చెందకుండా ఈ పోలీసు వారు నిర్వహిస్తున్న ఈ డెమో చూస్తున్న పరిస్థితి అయితే మనం విజువల్స్ కూడా చూడొచ్చు. మొత్తం కూడా ఇక్కడంతా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ఆ సుదర్శన్ చౌల్ట్రీలోకి ఎవరిని కూడా అనుమతించకుండా, ఆ సుదర్శన్ చౌల్ట్రీలో ఒకవేళ ఉగ్రవాదులు చొరబడితే వారిని ఎలా ముట్టడించాలి, వారి నుంచి భక్తుల్ని ఎలా రక్షించాలి అనే విషయం మీద కూడా ఈ మాక్ డ్రిల్ అయితే కొనసాగుతుంది. మొత్తం మీద తిరుమలలో హై అలర్ట్ వాతావరణం నిన్నటి నుంచే కొనసాగుతుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరికల నేపథ్యంలో తిరుమలకు వచ్చే రెండు ఘాట్ రోడ్లు కావచ్చు, ముఖ్యంగా తిరుపతిలోని RTC bus stand, railway station, యాత్రికులు ప్రయాణికులు ఎక్కువగా పర్యటించే రద్దీ ఉండే ప్రాంతాలంతా కూడా పోలీసు బలగాలు తనిఖీలు చేస్తున్నారు. ముఖ్యంగా ఘాట్ రోడ్లో చూసినట్లయితే ఇంటర్న్షిప్ చెకింగ్, అదేవిధంగా వెపన్ పార్టీలతో కూడా అక్కడక్కడ అనుమానం వచ్చిన వెహికల్స్ని ఆపి వారి లగేజ్ని కూడా చెక్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న ఆక్టోపస్ మాక్ డ్రిల్ కూడా భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆక్టోపస్ బలగాలు నిర్వహిస్తున్నారు. మొత్తం మీద తిరుమలలో కట్టుదిట్టమైన భద్రత ఉందనే చెప్పాలి. కెమెరా పర్సన్ వెంకటేష్తో శ్యామ్, TV5 news, Tirumala.